Hi hello friends, welcome back to Appu creative videos. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ ఎంతమంది కనబడుతున్నారు, ఏంటి ఈ హడావిడి అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మా వదిన వాళ్ళు ఇళ్లలో దిగారనమాట. దానికోసం మేము అక్కడికి వెళ్ళినప్పుడు చేసిన చిన్న మూమెంట్. వెళ్ళేటప్పుడు మా ఇంటి దగ్గర వాగులు ఎలా వాటర్ వదిలారు, గేట్లు 6 గేట్లు వదిలారు అనుకుంటా. నీళ్ళు చాలా ఎక్కువగా వస్తున్నాయి బాగా. అది టైం ఎంత అవుతుందంటే ఒక 3 అవుతుంది, 3 కాదు 2:30 అలా అవుతుంది టైం. అప్పుడు వెళ్ళాం అన్నమాట మా వదినాల ఇంటికి. చూడండి వచ్చేసాం. మా వదినాల ఇల్లు ఇదే అనమాట. పైన కొత్తగా వేసుకుంటున్నారు, ఇప్పుడు పైన గృహప్రవేశం అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి మరి మా వదినాల ఇల్లు ఎలా ఉంది ఏంటి అన్నదాన్ని చూసేయండి. చూసి మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది, ఓకేనా. పువ్వులు గుచ్చుతున్నారు కింద, నేను వీడియో తీసుకుంటున్నాకి రెడీ అయ్యాను అనమాట స్టార్టింగ్ రాగానే. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హౌస్ అంటే ఎదర కొంచెం చిన్నగా వచ్చిందనమాట, కానీ ఇల్లంతా సూపర్ ఉంది, అదిరిపోయింది.
చూపింది వెళ్తుంది
చూడండి మొత్తం అద్దరు కొట్టేశారు మా వదినాలు,
చింది అన్న చూడు
చాలా బాగుంది. ఇది హాలు, హాల్లో అది వాష్రూమ్ అనమాట.
బాగుంది. ఆలు ఆలు
డోర్ కనబడుతుంది కదా, అది వాష్రూమ్. హాల్కి
వాళ్ళకి లాలే
హారిక డబ్బింగ్ ఎత్తుందనమాట. చూడండి ఈ పెయింట్ చాలా బాగుంది కదా, రెడ్ కలర్, చూడడానికి అయితే అదిరిపోయింది.
బాగుంది.
ఇది దేవుడి గది, దేవుడి కోసం.
దగ్గర
కిచెన్ అయితే అదిరిపోయింది, సూపర్.
సూపర్.
హారిక డబ్బింగ్ ఎత్తుంటే ఎలా ఉంది. ఇది బెడ్రూమ్ అనమాట.
ఆకలి
హాలు, కిచెన్, బెడ్రూమ్ మూడు సింపుల్గా ఈజీగా బాగుంది. ఇది వాష్రూమ్, బెడ్రూమ్కి వాష్రూమ్ అనమాట. హాల్లో వాష్రూమ్ హాల్లోది, బెడ్రూమ్లోది బెడ్రూమ్, వీడి దేని దాన్ని అనమాట. గృహప్రవేశం అయితే నైట్ చేశారు. నైట్ 9 అయిపోయింది. 9కి స్టార్ట్ చేశారు, 12:30 అయిపోయింది. ఇంట్లో దిగడం, అలానే వ్రతాలు ఉంటాయి కదా, అవన్నీ వ్రతం నేనే చేశాను. చూసారా, మొత్తం కడిగి తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను. ఈ పని అయిన తర్వాత నేను వీడియో తీసాను అనమాట. ముందు వచ్చేసిన వెంటనే కాదులేండి, ఈ పని అయిన తర్వాత అప్పుడు వీడియో తీసాను. పూలు నేనే గుచ్చా, లేదులేండి నేనేం గుచ్చలేదు, మొత్తం అన్నీ మా అక్క వాళ్ళు గుచ్చుకున్నారు. నేనేంటంటే కొంచెం మీకు కావాలి అలా చూపిద్దామని చెప్పి చేశాను అనమాట, అంతే.
అది లాగేసరికి వచ్చేసింది బంతి పువ్వు. ఏం పర్లేదు, మళ్ళీ గుచ్చేసారులేండి, కంగారు లేదు. మీకు ఆ తర్వాత ఇది నైట్ 9 అయిపోయింది చూడండి. అంటే అది హారతి ఇస్తున్నారో దిష్టి తీస్తున్నారో నాకు అంత ఐడియా లేదు అనమాట దాని గురించి. ఇంట్లో అయితే దిగిపోతున్నారు, ఇంట్లో అడుగు పెట్టేస్తున్నారు. అలానే చాలా సందడిగా జరిగిపోయింది అనమాట ఆ రోజు నైట్. 12:30 వరకు ఉన్నాము. 12:30కి మేము ఇంక ఇంటికి వస్తాము. ఏంటి కుడుములు అయ్యి కూడా వేసారనమాట. మేము కొంగులు పట్టుకున్నాము. నేను 4 పట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా కావాలా? కావాలి తెచ్చేయండి మా ఇంటికి. మా ఇంటికి కాదు, మా వదినాల ఇంటికి వచ్చేయండి, ఇచ్చేస్తాను. అది మొత్తం తిరుగుతారు కదా, ఫొటోస్, వాటర్ బింది, నీళ్ళ బిందె అవి పట్టుకొని, అదే అనమాట. వీడియో తీస్తున్నానని చెప్పి స్లోగా రమ్మని చెప్పాను, అందుకు ఒకరి తర్వాత ఒకలా స్లోగా వస్తున్నారనమాట. హాయ్ చెప్తుంది my sister. కిచెన్లో డైరెక్ట్ కిచెన్లోకి వెళ్ళి కిచెన్లోంచి హాల్లోకి వచ్చి బెడ్రూమ్లోకి వచ్చి బెడ్రూమ్లోంచి హాల్లోకి వెళ్ళారు. వ్రతంలో అయితే ఏం కూర్చోలేకపోయాము, ఎందుకంటే పరమాన్నం వండుతారు కదా పొయ్యి పెట్టి, దానివల్ల పొగ చాలా వచ్చేసింది. దానితో నైట్ టైము అందరూ ఫుల్గా పడుకుంటారు. ఆ టైంలో హారిక కూడా ఇసికించేసింది, అమ్మ అమ్మ ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం, బుర్ర తినేసింది అనుకోండి. కానీ ఏం చేస్తాం, అంతే అంతే, ఇంకా అలాగే ఉండాలి కదా. ఈ బుడ్డడు ఎలా ఉన్నాడు చెప్పండి. రే బుడ్డడా హాయ్ చెప్పు. ఈడు మా బుడ్డాడు అనమాట. ఇది కూడా నవ్వేస్తుంది.
అమ్మ నువ్వు అమ్మ.
భయపడకండి, మేమే. హాయ్ ఫ్రెండ్స్, ఆడు చూడు హాయ్ చెప్పింది. మీరందరూ కూడా కామెంట్ చేయండి హాయ్ అని, హనీ హాయ్ అని కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కానీ ఆ రోజు చాలా బాగా జరిగింది. అలానే ఆ రోజు నైట్ అయితే ఇళ్లలో దిగిపోయారు. తర్వాత రోజు మార్నింగ్ భోజనాలు పెట్టుకున్నారనమాట. అదిగో కుడుములు ఇసురుతున్నారు. ముందైతే నేను అప్పటికే నేను పట్టేసుకొని బెడ్రూమ్లో ఇసిరినప్పుడు నాకు దొరకలేదు ఫోన్. అటు ఇటు వీడియో తెద్దాం అనుకునేసరికి అది నేను అటు ఇటు వెళ్ళేసరికి కదిలిపోయింది ఫోను. అందుకని చెప్పి అది ఆ బిట్ ఎట్టలేదు. ఇప్పుడు నేను ముందే పట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ పక్కకు వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. అదొక ఆనందం కదా, పట్టుకుంటే అదొక సరదా, చిన్న హ్యాపీ మూమెంట్ అనమాట.
తర్వాత నవధాన్యాలు చల్లారు. నవధాన్యాలు చల్లిన వీడియో మర్చిపోయాను అనుకుంటా, తీయలేదు. లేదంటే అప్పటికి ఇంకా చల్లలేదో ఏదో గుర్తులేదు. ఎక్కడ హారిక పాలు పొంగించేస్తున్నారు చూడండి, పొయ్యిలు వెలిగించేశారు. పొగ పొగ పొగ. అమ్మ పరవన్నం ఎలా వండారో కానీ వాళ్ళకి మెచ్చుకోవాలి. ఆ పొగలు అలా కూర్చొని పరవాన్నం వండారు, గ్రేట్ అబ్బా. ఇప్పుడు అందరూ గ్యాస్ పొయ్యిలు అలవాటు అయిపోయి పొయ్యి హ్యాండిల్ చేయడం కూడా ఎవరికి రావట్లేదు. ఎవరికో ఎందుకు, నాకు రాదు చేయదు, మర్చిపోయి ఛానల్ అయిపోయింది కదా, గ్యాస్ పొయ్యి అలవాటు అయిపోయింది. ఇస్తానమ్మా ఇస్తాను. ఇదిగో ఇలా ఏదో ఒకటి మాట్లాడుతున్నప్పుడు మేడం గారికి గుర్తుకొస్తాయి. ఇది తర్వాత రోజు మార్నింగ్ వరలక్ష్మి వ్రతం చేసి అయిపోయింది, నైట్ అయిపోయింది, మార్నింగ్ తీసాను అనమాట. నైట్ తీయనాక ఇంకా హారిక ఇసుకించేస్తుందని చెప్పాను కదా, అందువల్ల తీయనాక అవ్వలేదు, అందుకని చెప్పి మార్నింగ్ తీసాను. భోజనాల సెక్షన్ మధ్యాహ్నం, తర్వాత రోజు మధ్యాహ్నం భోజనాలు అనమాట. ఐటమ్స్ అయితే అదిరిపోయాయండి. మీరు వచ్చి ఉంటే బాగుండేది. మీరందరూ కూడా ఒకసారి వచ్చేయండి, మీకు కూడా పెట్టేస్తాను. అది ప్రసాదం, ఇది పరమాన్నం, చక్కెర ఏదో నాకు బూరి, పులిహార, బిర్యానీ, సూపర్ సూపర్. పెరుగు మీరు ఏమంటారు నాకు తెలియదు, మేము ఉల్లి చట్నీ అంటాం, పెరుగు చట్నీ, పన్నీర్ కూర, బెండకాయ ఫ్రై, పచ్చడి, రైస్, సాంబార్, పప్పు, ఇంకా వడియాలు, ఇంకా పెరుగు. పెరుగు ఫుల్గా లాగించేసాం అనుకోకండి. ఆరిక తినవలేదు మనసు అంతగా, అది తిందో నన్ను తిన్నవదు, ఇంకా అలాగే ఏదో జాయిగా తినేసాను అనమాట. ఐటమ్స్ అయితే అదిరిపోయినాయిలేండి, బాగున్నాయి. హారిక కొంచెం వాళ్ళు నేను తినిపించాను, తినలేదు. వాళ్ళ నాన్న కూడా మళ్ళీ తినిపించాడు, అయినా ఏదో కొంచెం అలా అలా తిన్నదిలేండి, ఓ రెండు ముద్దలు పర్లేదు, ఏదో కొంచెం. ఇప్పటికైతే మన వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఎలా ఉంది వీడియో, బాగుందా, మీకు నచ్చిందా? మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇచ్చేసుకోండి, అలానే ఒక కామెంట్ కూడా ఇచ్చేయండి, ఎలా ఉంది ఏంటి అన్నది ఒక కామెంట్ ఇచ్చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ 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 చెప్పాలి.
బాయ్.